ఇక్కడైతే గత ఇరవై రోజుల ముందు, అంటే పదహైదు రోజులు అవుతుంటుంది మనకు ఇక్కడ తిరునాళ్ళు అయితే జరిగిందనమాట. ఇవన్నీ కూడా మనకి ఇది జాయింట్ వీల్, ఇది చూడండి చూపిస్తున్నా కెమెరాతో, జాయింట్ వీల్ ఇది. ఇవంతా దాని స్పేర్స్ అంతా కూడా అంటే ఇప్పేసి డిస్మాండిల్ చేసి వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. ఇదంతా కూడా ఇప్పేసి పెట్టారు చూడండి ఇక్కడ. స్లోగా నేను చూపిస్తాను. అలాగే ఇక్కడ మా అబ్బాయి అయితే ఈరోజు స్కూల్ పోకుండా ఇవన్నీ కూడా చూడాలని వచ్చినాడు. వచ్చి నా దగ్గర మొబైల్ తీసుకొని మనకు మొబైల్తో ఏదో చేస్తున్నాడు. ఇది వచ్చింది మనకు చిన్నవి ఫ్లైట్స్ అనమాట, పిల్లలు తిరుగుతారు కదా దీంట్లో. ఇది ఎగ్జిబిషన్ ఉన్నప్పుడు వచ్చింటే బాగుండు, అంటే అయిపోయింది. మేము ఈరోజు వచ్చాము చూద్దామని, అంటే ఉంటుందనే వచ్చాము, కానీ ఇక్కడ అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లైట్స్, అంటే చిన్న చిన్న పిల్లలు ఆడుకోవడానికి. దాంతోపాటు ఇక్కడ మనకు బ్రేక్ డ్యాన్స్ చేస్తారు కదా, అంటే డ్రాగన్ది డ్యాన్సు, ఆ డ్రాగన్ది కూడా ఉంది చూడండి ఇక్కడ. మనకి ఈ విధంగా అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి ఈ ఏరియా అంతా కూడా తిరునాళ్ళు అయితే అయిపోయింది. అంతే కదా లడ్డు, అయిపోయిందా? మంచిది, ఓకే. అలాగే ఇక్కడైతే చాలా పెద్ద చెరువు ఉంది చూడండి, ఎంత బాగుందో అసలు. చూసేంత దూరము కూడా మనకు ఆ కొండల దగ్గరికి, అక్కడ లాంగ్లో మీకు కొండలు కనిపిస్తున్నాయి కదా, ఆ కొండల వరకు కూడా మనకు నీళ్ళు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు ఒక ఆయన చేపలు కూడా పడుతూ ఉన్నాడు. నేను కొంచెం జూమ్ చేసి చూపిస్తాను ఉండండి, మన కెమెరాకు అంత పవర్ ఉందో లేదో చూద్దాము. ఉంది చూసారా, ఆడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఎక్కువ జూమ్ చేస్తే మనకు షేక్ అవుతుంది అనమాట. అక్కడ ఒక ఆయన అయితే మనకు చేపలు అయితే పడుతూ ఉన్నాడు, మీరు చూసారా లేదో. మనకు మొత్తానికైతే ఇలా ఉందన్నమాట. ఇక ఆయన దగ్గరికి కూడా వెళ్దాం అనుకున్నాం, కానీ ఆయన మధ్యలోకి మధ్యలో ఉన్నాడు. అది ఎట్లున్నాడో ఏమో, ఈ పక్క నీళ్ళు ఉన్నాయి, ఆ పక్క నీళ్ళు ఉన్నాయి, మధ్యలో అయితే చేపలు పడుతున్నాడు. అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట ఈ చెరువు. చెరువు ఇది అంతే, అంటే పెద్ద చెరువు, చాలా పెద్ద చెరువు. మా పక్క ఎంత పెద్దగా ఉన్నా కూడా చెరువు అనే అంటారు. చూడండి ఆ పక్క మనకు బ్రిడ్జ్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. ఇంత మనం ప్రకృతిని చూడాలంటే నిజంగానే మనకు లక్ అనేది ఉండాలి. చూసారా, మనకు ఇట్లా కొద్దిగా చేసి చూపిస్తాను. మనకు ఆకాశం, క్లౌడ్స్ చూడండి, మేఘాలు ఎంత బాగున్నాయో. ఇలాంటి బ్యూటిఫుల్ సీనరీస్ మనము ఎప్పుడంటే అప్పుడు చూడలేమండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఇంకా చెరువు దగ్గరికి వెళ్ళలేదు, కొంచెం దూరం నుంచి కూడా నేను వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. మనం ఇప్పుడు చెరువు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. నేను చెరువు దగ్గరికి వచ్చేసాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందంటే అసలు చెప్పలేనంతగా ఉందన్నమాట ఈ అనుభూతి అనేది. మొత్తం కంప చెట్లు ఉన్నాయి, మనం దిగడానికైతే వీలు కాదు. చూసినారంటే ఎలా ఉందో చూడండి అసలు ఆ కొండలు, ఆ క్లౌడ్స్, మనకు చూసేంత దూరము కూడా మనకు సముద్రంలో ఏ విధంగా నీళ్లు కనిపిస్తూ ఉంటాయో అదే విధంగా మనకు నీళ్లు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం కొన్ని బ్యూటిఫుల్ షార్ట్స్ అయితే చూద్దాము, మీకు చూపిస్తాను.
చూసారా ఎంత అద్భుతంగా ఉందంటే అసలు ఊహించలేనంత అద్భుతంగా ఉందన్నమాట. మబ్బులు కూడా ఎక్కుతూ ఉంది, వర్షం కూడా వస్తుందేమో. చూసారా ఎలా ఉందో. చూసేంత దూరము కూడా వాటర్ అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. చూడండి, దూరంగా కొండలు కనిపిస్తున్నాయి, కొండల వరకు కూడా వాటర్ అయితే ఉంది. దీంట్లో కరెంట్ లైన్ కూడా ఉంది, ఫోల్మాన్లు కూడా ఉన్నాయన్నమాట. కరెంట్ లైన్ కూడా చూస్తున్నారు కదా మీరు, కరెంట్ లైన్ కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుందన్నమాట. చూసారా వాటర్ ఎంత బాగున్నాయో. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ప్లేస్ అనేది. బాగుందా లడ్డు చెరువు?
బాగుంది.
చూసారా ఎంత బాగుందో సీనరీ. చాలా అంటే చాలా బాగుందన్నమాట ఈ ప్లేస్ అనేది. ఇక్కడ కనుక నాకు తెలిసి ఒక పార్క్ కనుక కడితే కనుక ఇట్లా ఈ ఖాళీ ప్లేస్ ఉంది కదా, మనకు చాలా బాగుంటుందన్నమాట ఈ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా. మాది రాయలసీమ ప్రాంతం అన్నమాట. ముందు ఈ విధంగా ఉండేటివి మాకు బాయిలు, దీన్ని బావి అంటారు. మీరు చూసింటారు రాయలసీమ వాళ్ళు అయితే ఐడియా ఉంటుంది. ఈ విధంగా ముందర మనకు షెడ్ ఒకటి ఉండేది, అంటే పంపు పెట్టుకోవడానికి, మోటార్ పెట్టుకోవడానికి. ఇక్కడ చూస్తే మనకు ఈ విధంగా బాయిలు అయితే ఉండేటివి అనమాట. ఇట్లా ఉండేటివి బాయిలు మనకు ఈ విధంగా ఉండేటివి. దీంట్లో అంతా పూడు ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి, పూడు ఉంటుంది అనమాట. చూసారా మనకు ఈ విధంగా రౌండ్ బాయిలు అనమాట. ఇవి రౌండ్గా ఉంటాయి. మనకి ఇప్పుడైతే తెలియట్లేదు కానీ ఇప్పుడైతే లేవండి, అసలు నీళ్ళు లేవు బాయిల్లో. ఇది చెరువు దగ్గర ఉంది కాబట్టి, ఈ చెరువు పక్కన ఉంది కాబట్టి మనకు దీంట్లో నీళ్ళు అయితే ఉన్నాయి. లేకపోతే ఇందులో కూడా నీళ్ళు ఉండేటివి కాదు. మనకు ఈ విధంగా అయితే మనకు పూర్వకాలం ముందు బాయిలు అయితే ఉండేవి.